పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. మొదటి కన్సల్టేషన్, మొదటి స్కానింగ్ ఉచితం. వివరాల కొరకు హెగ్డే ఫెర్టిలిటీని సంప్రదించండి.
ధైర్యంగా ఉండు. అంటే నా కొడుకు రోడ్డు యాక్సిడెంట్ చనిపోతే ఫౌండేషన్ పెట్టి 13 years దాని మీద ఇస్తున్నారు. 25 లక్షలు బ్యాంకులు వేసుకున్నాం. హాస్పిటల్ ఎవరేం అడగారు. పిల్లవాడు మంచిగా అవుతాడు దేవుని దయ వల్ల. అదే అన్యాయం జరిగింది. ఆమెనే నీకు నిన్ను బతికించింది, ఆమె చనిపోయింది. లివర్ ఇచ్చి నీకు బతికించి ఆమె చనిపోయింది. ఇవన్నీ పేపర్లు చదివి మాకు చాలా బాధ అనిపించింది. వచ్చి ఏం చెప్పాలి మేము? మనం వచ్చి లోపల ఐసీ చూసి మా అమ్మడు వచ్చి అందుకనే అలాగే మేము సీఎం గారు రోజు రోజు మాట్లాడతాం. మేము స్ట్రిక్ట్, మేము చెప్పినాం అందరికీ ఒకటే రూల్. సెకండ్ అప్లికేషన్ పెట్టి థర్డ్ రిజెక్ట్ చేసినప్పుడు ఫోర్త్ రోజు ఎందుకు పిల్లలకు ఎవరో వినాలంటే చూడాలని ఉంటుంది. నీ జాబ్ ఏమన్నా మంచిగా కావాలంటే చెప్పు. 20 లక్షలు బ్యాంక్ వేసుకుంది నాది, గవర్నమెంట్ సైడ్ నాది.
సార్ పర్సనల్గా ఇస్తున్నారు.
గవర్నమెంట్ తరఫు కింద నీకు మెడికల్ బిల్ అంతా మేము కట్టుకుంటాం, డిఎంహెచ్ వారు చూసుకుంటాం. అంతా ఏది రాసి పెట్టినా మనం పుట్టినప్పుడే రాసి పెడతాం. మనం ఎప్పుడు పోవాలి, ఎప్పుడు ఉండాలి. ఆమె నీకు జన్మనిచ్చి ఆమె చనిపోయింది. నీ ఆరోగ్యం బాగాలేదు, నెలకు మెడిసిన్స్. నా కార్డు ఇచ్చిన విజిటింగ్ కార్డు, ఆ విజిటింగ్ కార్డు ట్రీట్మెంట్ అయ్యి మీ కొడుకు కూడా బయటపడుతుంది. డాక్టర్ చేతన్ గారు చెప్పినట్టు 90% కొంచెం టైం పడ్డా దానికి కావాల్సిన మెడిసిన్స్ ఇవన్నీ కూడా ఈ నెంబర్కి చేస్తే మా స్టాఫ్ ఎవరైనా ఉంటారు, మీకు మీ గూగుల్ పే అకౌంట్ ఇస్తారు. ఈ 25 lakhs నీకు ఏమైనా అప్పులు ఉంటే తీర్చుకొని మేమే బ్యాంకులు వేసుకొని మీ కొడుకు బిడ్డను చదువుకొని కొడుకు కూడా జల్దీ మంచి చేస్తాను. ఓకే. తెలంగాణలో నో బెనిఫిట్ షోస్. వాళ్ళు ఎంత పెద్ద బడ్జెట్ సినిమాలు తీసినా కానీ రేట్లు పెంచే విషయంలో కూడా ఆచితూచి వ్యవహారం ఇచ్చి అదేమైనా దేశ స్వతంత్ర పోరాటానికి సంబంధించిందా, ఏమైనా తెలంగాణ ఉద్యమానికి సంబంధించిందా, ఇంకేమన్నా ఒక జనరల్ యూత్కి మెసేజ్ వచ్చే పిక్చర్స్ డ్రగ్స్ మీద కానీ ఇంకా దేని మీద కానీ హిస్టరీ మీద, పాత హిస్టరీ రాజుల కాలం అలాంటి వస్తే సినిమాలు మాత్రం ఆలోచిస్తాం. అది కూడా నామినల్ కాదు. అందులో మాత్రం బెనిఫిట్ షో అసలే ఇచ్చేది లేదు. పుష్ప 2 మీరు అందరు చూసిండ్రంటే, పుష్ప 2 మంచిగా ఉందంటే మీరు చూడండి. నేను కూడా చూసిన, కానీ నేను మనకి తెలుగు సినిమాలు ఎక్సెప్ట్ హిస్టరీ సినిమాలు, దేవుళ్ళ సినిమాలు, రాజుల సినిమాలు, తెలంగాణ సినిమాలు తప్ప తెలుగు సినిమాలు చూడదలుచుకోలేదు. ఎందుకంటే 3.5 గంటలు చాలా పనులు చేసుకుని 10 ఊర్లకు పోయించేవాడిని నేను. ఆ సినిమా చూసిన తర్వాత మన యువకులు కూడా ఖరాబ్ అయిపోతారు సమాజంలో.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.